గంగారపు మల్లేశం. నేను GSP అంటే Guru students parents educational society వ్యవస్థాపక అధ్యక్షునిగా మరియు జాతీయ అధ్యక్షుని కూడా పనిచేస్తున్నాను. దాంతోపాటుగా GSP dance academy ఆ ఫౌండర్గా కూడా వర్క్ చేస్తున్నాను. She my wife. ఈమె పేరు సుమలత. తను GSP Guru students parents dance academy general సెక్రటరీగా కూడా పనిచేస్తున్నారు. మేము గత రెండు సంవత్సరాలుగా September fifth and October fifth and October fifteen, అంటే September fifth National Teachers Day, October fifth International Teachers Day, దాంతోపాటుగా October fifteenth World Student Day సందర్భంగా రెండు సంవత్సరాలుగా మూడు వేల ఐదు వందల మంది బెస్ట్ స్టూడెంట్స్కి, బెస్ట్ పేరెంట్స్కి అండ్ బెస్ట్ గురూస్కి, అందులో teachers, lecturers, assistant professors, professors, private రంగంలో మరియు ప్రభుత్వ రంగంలో ఉన్న వాళ్ళకి మేము వాళ్ళను చేసినటువంటి సేవలను గుర్తించి విద్యారంగంలో, కళారంగంలో, సేవా రంగంలో వివిధ రంగాలలో వాళ్ళకు అవార్డులను కూడా వాళ్ళ ప్రతిభను గుర్తించి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ పట్టణ కేంద్రంలోని కళాభారతిలో మూడు రోజులు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము నవంబర్ పదవ తారీఖు సోమవారము, పన్నెండవ తారీఖు బుధవారము, పదమూడవ తారీఖు గురువారము, ఈ మూడు రోజులు జాతీయ స్థాయిలో వ్యాసరచన పోటీలు, ఉపన్యాస పోటీలు మరియు ముగ్గుల పోటీలు, ఏకపాత్రాభినయ పోటీలు, పాటల పోటీలు, డ్యాన్స్ పోటీలు, నృత్యంలో పాటలలో అందులో classical dance, western dance, folk dance, సాంగ్స్లో కూడా classical songs, western songs, folk songs కూడా వివిధ రకాలుగా నాలుగు కేటగిరీల్లో sub juniors, juniors, seniors, super seniors వింగ్లలో conduct చేస్తున్నామండి ప్రోగ్రామ్స్. ఇందులో వెస్టర్న్ డ్యాన్స్లో గ్రూప్ డ్యాన్స్ ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వారికి five thousand rupees cash prize కూడా ఇస్తున్నాము. సెకండ్ ప్రైజ్ వచ్చిన వారికి two thousand rupees and third prize వచ్చిన వారికి one thousand rupees cash prize ఇస్తున్నాము. ఈ ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్ కాంపిటీషన్స్లో, ఉపన్యాసాలు, వ్యాసరచన పోటీలో, ముగ్గుల పోటీలో పాల్గొనే వారికి రిజిస్ట్రేషన్ ఫీజు ఒకరికి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నామండి. ఆ హండ్రెడ్ రూపీస్ కూడా ఎందుకు ఛార్జ్ చేస్తున్నామంటే వాళ్ళకు ఒక gold medal, silver medal, bronze medal మరియు సర్టిఫికెట్స్, ఒక షాల్వా, పార్టిసిపేషన్ చేసిన ప్రతి ఒక్కరికి ఒక మెమంటో కూడా ప్రజెంట్ చేస్తున్నాం. కాబట్టి కవులు, కళాకారులు, రచయితల సంఘాల వేదిక జాతీయ అధ్యక్షునిగా నేను పనిచేస్తున్నాను. పట్టణాలలో కాకుండా గ్రామీణ ప్రాంతాలలో ఉండేటువంటి ఆ కవులను, కళాకారులను, రచయితలను, విద్యార్థిని విద్యార్థుల్లో దాగి ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీయడానికి ఇదొక మేము కృషి చేస్తున్నాము. మా టీం మెంబర్స్ మొత్తం ఐదు వేల ఎనిమిది వందల మంది ఉన్నారు దేశవ్యాప్తంగా.
భారతదేశంలోని ప్రతి రాష్ట్రంలో మా టీం వాళ్ళు ఉన్నారు. ఐదు వేల ఎనిమిది వందల మంది గురువులను, స్టూడెంట్స్ని, పేరెంట్స్ని, కవులను, కళాకారులను, రచయితలను ఫాలో చేస్తున్నారు గత రెండు సంవత్సరాలుగా. ఇప్పటి వరకు మేము మూడు వేల ఎనిమిది వందల మందిని గుర్తించడం జరిగింది. అందులో రెండు వేల ఐదు వందల మంది వరకు best guru, student, parent and కవి, కళాకారు, రచయితలుగా కూడా అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక ఉద్యమంలా చేపడుతున్నాము. బలగం సినిమా ఏ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయిన తర్వాత బలగం సినిమా తెలంగాణ యాస, తెలంగాణ భాష, తెలంగాణలో కవులు లేరు అని మనల్ని ఎగతాళి చేశారు, కళాకారులు లేరు, రచయితలు లేరు అని చాలా ఎగతాళి చేశారు. ఇప్పుడు బలగం సినిమాలో ఏ విధంగా తెలంగాణ యాసలో ఆ డైలాగ్స్ ఏ విధంగా రాశారో, పాటలు ఏ విధంగా పాడారో, సినిమా పాటల కన్నా జానపద గేయాలు, జానపద కళలు, సంస్కృతి, సాంప్రదాయాలు, నృత్యాలు కూడా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మన్ననలు పొందుతున్నాయి. కాబట్టి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను మనం కాపాడుకోవడానికి మనం కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఉత్తమ గురువులను, ఉత్తమ శిష్యులను, వారితో పాటుగా ఉత్తమ ఆ పేరెంట్స్, తల్లిదండ్రులతో పాటుగా కవులను, కళాకారులను, రచయితలను ప్రోత్సహిస్తూ కళాభారతి వేదికగా, కళాభారతి అంటేనే ఆ ప్రపంచంలో చాలా పేరు ప్రఖ్యాతలు గాంచింది. ఆ కరీంనగర్ గడ్డ పైన ఉండి పుట్టినటువంటి జానపద బిడ్డలు, కరీంనగర్ జిల్లా కళాకారుల కిల్లా కాబట్టి ఈ కళాకారులను బయటికి తీయడానికి మరియు సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో మరియు ఎంతోమంది ఐదు వందల యాభై మంది కవులకు, కళాకారులకు, రచయితలకు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు మరి తెలంగాణ రాష్ట్ర ప్రాంతంలో ఉండేటువంటి తెలంగాణ ఉద్యమంలో ఎంతో అహర్నిశలు కష్టపడి పనిచేసినటువంటి ఐదు వందల యాభై మంది కవులకు, కళాకారులకు, రచయితలకు కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఆ ఐదు వందల యాభై మంది కాదు, ఇప్పుడు పదివేల మంది రెడీగా ఉన్నారు. చిన్నప్పటి నుండి వాళ్ళు కళను నమ్ముకొని తన జీవితాలను కళ కోసం త్యాగం చేసేటువంటి వారు ఇప్పుడు పదివేల మందికి పైగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము, అది రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ అది స్టేట్ పార్టీ కాకుండా నేషనల్ పార్టీ కూడా కాబట్టి మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గత పది సంవత్సరాలుగా పరిపాలించినటువంటి కేసీఆర్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు పరిపాలించబోయే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కావచ్చు, ఈ పథకాల గురించి వాళ్ళ మేధస్సును ఉపయోగించి ఎన్నో పాటలు రాస్తున్నారు, కవిత్వాలు రాస్తున్నారు కవులు. వాళ్ళకు కూడా ఉద్యోగము రావాలనే ఉద్దేశంతో మరియు గజ్జగట్టి, దోతిగట్టి, గొంగడి గట్టి వాళ్ళ జీవితాన్నే కళకు త్యాగం చేసినటువంటి కళాకారులకు కూడా ప్రభుత్వము గుర్తించి ఆ కళాకారులకు ఉద్యోగాలు ఇస్తూ వాళ్ళకు పిఎఫ్, ఈఎస్ఐతో పాటుగా నెలవారీ జీతము ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా ప్రతి నెల ఫస్ట్ వీక్లో గవర్నమెంట్ శాలరీ ఇస్తుందో ఈ కవులకు, కళాకారులకు, రచయితలకు కూడా మంచి శాలరీస్ మినిమం స్కేల్ ఇవ్వాలని గంగారపు మల్లేశంగా మరియు గంగారపు సుమలతగా మేమిద్దరము ఒక ఉద్యమంగా చేపట్టాము. మాతో పాటుగా ఇక్కడ ఈశ్వర్ గారు ఉన్నారు, ఆ లక్ష్మణ్ గారు ఉన్నారు, మరియు ఇక్కడ మన డాన్సర్ అనిల్ గారు ఉన్నారు, మన డప్పిస్ట్ అనేటువంటి రాజేష్ గారు ఉన్నారు. వీళ్ళతో పాటుగా మా కళా బృందము రకరకాలుగా చాలామంది కళా బృందాలను కూడా మేము ఏర్పాటు చేసి ఆ ప్రభుత్వంచే పీపుల్ హెల్పింగ్ హ్యాండ్స్ ట్రస్ట్ కూడా రిజిస్ట్రేషన్ చేయించాము. కవులు, కళాకారులు, రచయితల సంఘాల వేదిక కూడా రిజిస్ట్రేషన్ చేయించాము. Guru students parents educational society Siddipet జిల్లాలో హుస్నాబాద్ మండలం వంగరాయపల్లిలో కూడా రిజిస్ట్రేషన్ చేయించాము. అదేవిధంగా Guru students parents dance academy కూడా రిజిస్ట్రేషన్ చేయించాము. సో కరీంనగర్ కలెక్టర్ గారు అనేటువంటి శ్రీమతి పమేలా సత్పతి ఐఏఎస్ గారు ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ చేయబోతున్నారు. మరియు డిఓ శ్రీరామ్ మొండయ్య గారు కూడా పోస్టర్ ఆవిష్కరణ చేయబోతున్నారు. వీళ్ళనే ముఖ్య అతిథులుగా పిలుస్తున్నాము. ఈ కళాకారులను, కవులను, రచయితలను మరియు అన్ని రంగాల్లో ముఖ్యంగా విద్యారంగాన్ని ఎక్కువ పట్టించుకున్నటువంటి మన శ్రీమతి పమేలా సత్పతి ఐఏఎస్ గారు అన్ని రంగాలలో చాలా చురుకైన పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి ఆ మేడం గారి చేతుల మీదకి వెళ్ళి మరియు అడిషనల్ కలెక్టర్ గారితో పాటుగా మున్సిపల్ కమిషనర్ గారు కూడా, ఈ డిఓ గారు కూడా ఈ పోస్టర్ ఆవిష్కరణ చేయబోతున్నారు. కాబట్టి ఈ యొక్క న్యూస్ను కవర్ చేస్తున్న electronic media, print media, social media ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాను. సో అందరూ రిజిస్ట్రేషన్ చేయించుకొని కవులు, కళాకారులు, రచయితలు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము నవంబర్ పదో తారీఖు, పన్నెండో తారీఖు, పదమూడో తారీఖు సోమ, బుధ, గురు ఈ మూడు రోజులు జాతీయ పండుగగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఎందుకంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జన్మదినోత్సవం సందర్భంగా, జాతీయ విద్యా దినోత్సవం సందర్భంగా మరియు మన భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి అయినటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా జాతీయ బాలల దినోత్సవము మరియు జాతీయ విద్యా దినోత్సవము ఈ రెండు కార్యక్రమాలు గత మూడు రోజులు మేము చాలా చక్కగా నిర్వహించబోతున్నాము. కాబట్టి వాల్ పోస్టర్స్, కరపత్రాలతో పాటుగా ఫ్లెక్సీలు కూడా మేము కట్టబోతున్నాము. Electronic media, print media, social media దయచేసి మీరు అందరూ దీన్ని సర్క్యులేట్ చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ అవకాశం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.